ఎంతో బిజీ పీపుల్ ఉన్నారు. డబ్బు కోసం ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడుతున్న ఈ ప్రపంచానికి ఈ ధ్యాన మహాయాగం అని ఓ యాడ్లతో రావాలి అని చెప్తున్నారు. దాని విశిష్టత మీ ద్వారా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. ముందుగా చెప్పండి ఆనంద్ బుద్ధ గారు.
మనం ప్రతి ఒక్కళ్ళకి తెలియజెప్పాలి అన్నటువంటి ఉద్దేశంతో మనం అన్ని యాడ్స్ రన్ చేస్తున్నాం. ఎందుకంత మనం తపనతో ఈ పనులన్నీ చేస్తున్నామంటే దాని వెనుక ఎంతో ఒక పరమ సత్యం దాగి ఉంది. ఎందుకంటే ఊర్ధ్వలోకాల్లో ఉన్నత లోకాల్లో ఉన్నటువంటి ఒక ఆత్మ ఏ ట్రూత్ అయితే ఎక్స్పీరియన్స్తో ఉందో ఆ ఎక్స్పీరియన్స్ను అన్నింటినీ పక్కన పెట్టేసి ఈ భూమి మీద కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి వస్తుంది. ఇదంతా హైడ్ అండ్ సీక్ గేమ్. ఇది అది ఆత్మ అని దానికి తెలుసు భూమి మీద పుట్టక మునుపు. కానీ పుట్టిన తర్వాత ఆత్మ లేదు, పరమాత్మ లేదు, శరీరం ఉంది, ఫుడ్ తినాలి, నిద్రపోవాలి, ఏదైనా ఉంటే పని చేయాలి, ఏదైనా చిన్న పిల్లోడైతే స్కూల్కి వెళ్ళాలి, ఇది మాత్రమే తెలుసు.
మర్చిపోవడం.
అంటే శరీరమే జీవితం అనేటువంటి జీవితంతో ఈ ఆత్మ ఈ భూమి మీద జీవిస్తూ ఉంటుంది. కానీ నిజానికి శరీరమా? శరీరం లేకుండా ఆల్రెడీ ఉంది. శరీరాన్ని ఒక తొడుగుగా తీసుకొని వచ్చింది ఇక్కడికి. ఏ సత్యాన్నైతే మరచి ఇక్కడ ఏ లెసన్స్ అయితే నేర్చుకోవాలని ఆత్మ వచ్చిందో ఆ లెసన్స్ నేర్చుకోవడానికి కావాల్సినటువంటి అన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులను ఎంపిక చేసుకునే వస్తుంది వచ్చేటప్పుడు ఆ ఆత్మ స్థాయిని బట్టి.
ఎస్, కుటుంబాన్ని, పరిస్థితులను, కావాల్సిన అన్నీ.
100% పేరెంట్స్నైనా, రిలేటివ్స్నైనా, చుట్టూ ఉన్న ఫ్రెండ్స్నైనా, పరిస్థితులను, సందర్భాలను అన్నింటినీ ముందే ప్లాన్ చేసుకో, చాలా వెరీ ప్లాన్డ్గా వస్తుంది. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు ఆర్కిటెక్ట్ ముందే ఇది మీ ఇల్లు అని చెప్పేసి డ్రాయింగ్లు ఇచ్చేస్తాడు పేపర్ మీద.
రైట్. ఎస్,
దాని తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసేస్తాం. ప్లాన్ ఓకే అనగానే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇంజనీర్లు వస్తారు, మేస్త్రి వాళ్ళు వస్తారు, కూలీ వాళ్ళు వస్తారు, పని చేస్తారు. 2 సంవత్సరాలు టైం తీసుకొని కట్టేస్తారు. అట్లనే ఈ ఆత్మ కూడా ఏ పేరెంట్స్ నేర్చుకోవాలి, ఎటువంటి ఫ్రెండ్స్ ఉండాలి, నా లైఫ్లోకి ఎటువంటి రిలేటివ్స్, ఎటువంటి కొలీగ్స్, నా లైఫ్లోకి ఎటువంటి లైఫ్ పార్ట్నర్, ఎవ్రీథింగ్ అన్నీ చక్కగా ప్లాన్ జరుగుతుంది అంతా. చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటాయేమో చెప్పలేం, కానీ మ్యాక్సిమం ముందే ప్రీ ప్లాన్ ఇదంతా జర్నీ అంతా. సో ఆ ఆత్మ వచ్చిన తర్వాత మజా ఏంటంటే ఇక్కడ ఏదైతే ఎరుక అనేది ఉంటుందో ఉన్నత లోకాల్లో ఉన్నప్పుడు ఆత్మకు, ఆ ఎరుకను వాంటెడ్లీ మనం మర్చిపోయి ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత అన్ని జంజాటకాలు తగులుతాయి. ఇంకా మాయా అనేది మామూలుగా ఉండదు. 99% మాయ కమ్ముకుంటుంది. 1% ఎప్పుడు మనకు అవేర్ చేస్తూనే ఉంటుంది. ఈ 1%ను మనం పట్టుకోవడానికి గత జన్మల సంస్కారాలు అనేవి ఎంతో ఉపయోగపడతాయి. ఓకే, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఏకైక విషయం ఏంటంటే, గేమ్ అనేది మనం వెళ్తున్నాం ఈ గేమ్లోకి అని పైన ఉన్నప్పుడు చాలా క్లియర్గా తెలుస్తుంది. కానీ కిందికి వచ్చిన తర్వాత అది గేమ్ అన్నటువంటి విషయం మర్చిపోతాడు.
మర్చిపోయి మాయలో పడిపోతాం అన్నిటికీ.
అన్నిటికీ మాయలో పడిపోయి వీడు ఏడుస్తుంటాడు, అరుస్తుంటాడు, నానా రచ్చ చేస్తుంటాడు. వీడు ఒకడితో ఒకరిని చంపుతాడు, చంపించుకుంటాడు, తిడతాడు, తిట్టించుకుంటాడు, కొడతాడు, కొట్టించుకుంటాడు, ఏడుస్తాడు, ఏడిపిస్తాడు. ఓకే, ఒకటి రెండు కాదు, ఇప్పుడు భూమి మీద ఎన్నైతే జరుగుతున్నాయో అన్నీ దానివల్లే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇజ్రాయెల్ హమాస్ పాలస్తీనా వార్ జరుగుతుంది. చిత్ర విచిత్రాలుగా చంపుకుంటున్నారు వాళ్ళు. ఆ చంపుకోవడంలో కూడా క్రియేటివిటీ చూస్తుంటే పరాకాష్ఠలో ఉంది అది. ఎందుకు ఇదంతా జరుగుతున్నాయంటే that is the power of Maya, power of illusion. మాయ యొక్క గొప్పతనం ఎంత అద్భుతమో చెప్పనలేవి కాదు. ఈ మాయలో నుంచి బయటపడడానికి ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే ఆ ట్రూత్ను రియలైజ్ అవ్వాలి. వెంటనే ఆ మాయ నుంచి బయటకు వస్తాడు.
సత్యాన్ని తెలుసుకోవాలి.
నీకు ట్రూత్ను రియలైజ్ అవ్వడం అంటే అంత చిన్న విషయం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, బనగానపల్లి దగ్గర మనం వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి మనం మాట్లాడుకుంటాం, రైట్? ఆయన కందిమల్లాయపల్లె కడప బ్రహ్మంగారి మఠంలో ఆయన జీవ సమాధి చెందారు. ఆయన తన దగ్గరికి ఒక శిష్యుడు వస్తాడు, సిద్ధయ్య. ఆ సిద్ధయ్య దేనికోసం వస్తాడు ఆయన దగ్గరికి చెప్పండి?
సిద్ధయ్య
సిద్ధయ్య వీరబ్రహ్మేంద్ర స్వామి దగ్గరికి ఎందుకు వచ్చాడు?
ఊరికే అంటే ఏదైనా అంటే అప్పటి వరకు ఉన్నటువంటి వాటికి పరిష్కారం ఇస్తారేమో అని వస్తారు.
ఇచ్చాడా? ఎన్ని టెస్టులు పెట్టాడు?
మామూలు టెస్ట్లు కాదు.
ఆ టెస్టులు మీరు నేను తట్టుకుంటామా? సిద్ధయ్య కాబట్టి తట్టుకున్నాడు. ఓకే
ఆత్మ ఎంపిక చేసుకొని వచ్చింది కాబట్టి వాటికి తట్టుకోగలిగారు.
ఓకే, పక్కన ఎవరున్నారు? రాత్రి అయ్యింది, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అలాంటి రాత్రి ఎక్కడో ఊరి బయట వాళ్ళు ఉన్నారు, ఇద్దరు పడుకొని ఉన్నారు. తను కాబోయే భార్యతో ఉన్నాడు ఆయన. సత్యం కోసం ఒక జ్యోతి వస్తే పక్కనున్న తను చేసుకోబోయే భార్య తన పరిస్థితి ఏమవుతుంది, నేను వెళ్ళిపోతే తనకు మంచి చెడు ఆలోచించకుండా ఆ జ్యోతిని పట్టుకొని వెళ్ళిపోతాడు, ఆ వెలుగుని పట్టుకొని వెళ్ళిపోతాడు. ఓకే, రెండవది, మిలారేప గురువు గారి పేరేంటి?
మార్ప.
మార్ప. మిలారేప స్వామి నాకు ధ్యానం చెప్పు అన్నాడు. చెప్పాడా మార్ప? ఏం చేశాడు?
అస్సలు నానా టెస్టులు పెట్టారు. ఎన్ని రకాల టెస్టులు ఉంటాయో, ఒళ్ళు ఊనమయ్యే టెస్టులన్నీ పెట్టాడు.
ఏం పెట్టాడు చెప్పండి?
పైకి వెళ్ళి బిల్డింగ్ కట్టమన్నారు, కూల్చమన్నారు.
ఆ బిల్డింగ్ కట్టడానికి ఎన్నాళ్ళు పడుతుంది?
చాలా టైం పడుతుంది. మళ్ళీ కూర్చోమంటాడు అయిపోయినాక.
మళ్ళీ ఏం చేస్తాడు?
మళ్ళీ సేమ్ ఎన్నోసార్లు కట్టడం, కూల్చడం.
లాస్ట్కు తన భార్య మార్ప గారి భార్య తిడుతుంది మార్పను, నీకేమో కొంచెమన్నా కనికరము జాలి దయ అనేవి ఉన్నాయా? ఆ అబ్బాయిని చంపేటట్టుండవు నువ్వు చూస్తుంటే, అన్ని కష్టాలు పెడతావు నువ్వు, చెప్తే చెప్పు లేకపోతే ఏంది నువ్వు, లాస్ట్ చచ్చిపోయేటట్లున్నాడు మిలారేప అని చెప్పేసి సీరియస్ అవుతుంది.
అవును.
అప్పుడు చెప్తాడు మార్ప, నీకంటే కొన్ని కోట్ల రెట్లు ఆ ఆత్మ పట్ల నాకు కన్సర్న్ ఉంది, ఎంతో జాగ్రత్త తీసుకుంటున్నా, నీకు తెలియట్లేదు, వాడు ఎన్నో పాపపు కర్మలు చేశాడు, ఆ కర్మ అంతా పోతే తప్ప ధ్యానం చెప్తే ఎక్కదు వాడికి. అప్పుడు చెప్తాడు ఫైనల్గా వీడు చచ్చేటట్లు ఉన్నాడు అనే పరిస్థితి ఉన్నప్పుడు చెప్తాడు. అంటే ఒక ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని తెలుసుకోవడానికి వాళ్ళు ప్రాణాలను పణంగా పెట్టాల్సి వచ్చింది. ఇక్కడ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పేసి అన్నం పెట్టి ఫ్రీగా చెప్తున్నాం కదా, వాల్యూ అర్థం కావట్లేదు జనాలకు. ఆత్మకి ఎక్కట్లేదు అది. ఎందుకు ఎక్కట్లేదు అంటే ఉద్దరగా వస్తుంది కదా, ఫ్రీగా వస్తుంది కదా,
ఫ్రీగా వస్తుంది, అందుబాటులో ఉంది మళ్ళా.
అందుబాటులో ఉంది, వాల్యూ లేదు దానికి.
బాగా కాస్ట్లీ అంటే, కష్టమైంది అంటే ముందుకు వస్తారు.
ఈ ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనేది ఎప్పుడు రియలైజ్ అవుతుందో తెలుసా? ఒక ఆత్మ ఈ బతికున్నోడు సచ్చిన తర్వాత పైలోకాలకి వెళ్తాడే, అప్పుడు కొట్టుకుంటాడు తలగాయ, అరే పత్రిజీ వచ్చాడ్రా, మా ఊరికి వచ్చాడ్రా, మా ఇంటి పక్కనే క్లాస్ జరిగింది నేను వెళ్ళలేకపోయినా, పత్రిజీ ఇల్లు మా ఇంటి పక్కనే రా, మా అపార్ట్మెంట్ పక్కనే ఆయన ఇల్లు, పక్కనే గురువు గారిని పెట్టుకొని నేను కనీసం ఆయన్ని కలవలేకపోయా, ఆయన చెప్పే ధ్యానం చేయలేకపోయా. అప్పుడు ఏడుస్తాడు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని తెలుసుకోవడానికి కోసమే, ఆ ఒక్క సెంటెన్స్ తెలుసుకోవడం కోసమే ఎంతమంది ఎన్ని రకాల అగచాట్లు పడ్డారో చెప్పనాలే కాదు. మనం కనుక హిమాలయాస్ పోతే బద్రీనాథ్, కేదార్నాథ్ ఇటువంటి ఏరియాల్లో చాలా పీక్స్లో పైన ఎంతోమంది యోగులు ఉంటారు. వాళ్ళని చూస్తే అర్థమైతే ధ్యానం యొక్క విలువ, ఇక్కడున్న వాళ్ళని చూస్తే అర్థం కాదు. అంటే నేను ఈ సందర్భంగా ఏం చెప్తున్నానంటే, మనం జరుపుకోబోయే పత్రిజీ ధ్యాన మహాయాగం అనేటువంటిది ఈ భూమండలం మీద ఏదైనా ఒక అద్భుతమైనటువంటి వర్క్ ఉంది అంటే దీని తర్వాతే.
దీనికి మించింది భూమండలం మీద ఇంకేం లేదు. అటువంటి ఒక అద్భుతాన్ని the pyramid spiritual trust Hyderabad వాళ్ళు చేస్తున్నారు. పిరమిడ్ మాస్టర్లు అందరూ కలిసి చేస్తున్నారు. ఈ లోకానికి ఏదైనా ఒక గొప్ప బహుమతి ఇచ్చేది ఉంది అంటే ఆ అద్భుతం మాత్రమే. ఇంతకు మించిన అద్భుతం ఈ భూమి మీద ఇంకేం లేదు.
రైట్. అంటే ఆత్మ పైనుంచి ఏమని ఎంచుకొని వచ్చిందో ఆ వీటికి సమాధానాలు ఇవ్వడానికి కావలసిన సాధన ఇవ్వడానికే పత్రిజీ ధ్యాన మహాయాగం అంటున్నారు మీరు.
100%.
వండర్ఫుల్.